Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషమరాజుల బండలాట రక్షించండి. ఈరోజు రెండో రోజు అండి. రెండో రోజు జూనియర్ విభాగం జరుగుతుందండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. జూనియర్ విభాగం గిత్తలండి. ఈరోజు గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ సమాజంలో జూనియర్స్కి వచ్చిన జతండి ఇవి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త అండి, మరో గిత్త. సుఖవాసి సతీష్ బాబు గారండి, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.